నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. సమస్య పరిష్కరించకపోతే తీవ్రతరం చేస్తాం సిఐటియు. సత్యవేడులో అంగన్వాడీ కార్యకర్తల ఐదో రోజు చేరుకున్న సమ్మె అంగన్వాడీ అధ్యక్షురాలు శాంతి వహిస్తూ షేక్ సాబ్జీ గారి నివాళి అర్పించి అనంతరం సిఐటియు డివిజన్ కార్యదర్శి ఎం రమేష్ మాట్లాడుతూ రాష్ట్ర నాయకులు ప్రభుత్వంతో చర్చించిన విషయాలను అన్ని వివరించి ప్రభుత్వం అయితే మొండిగా వ్యవహరించిన తీరును అంగన్వాడీ కార్యకర్తలకు చెబుతూ గతంలో అంగన్వాడీ కార్యకర్తల పోరాటాన్ని యాలన చూసిన ప్రభుత్వాలు పతనమయ్యాయి. ఈ ప్రభుత్వం అలాంటి వాతావరణంలోని జగన్మోహన్ రెడ్డి మొండిగా వ్యవహరించడం తీరు నిన్నటి దినం సచివాలయ ఉద్యోగులతో అంగన్వాడీ కేంద్రాలను తలుపులు పగలగొట్టి పిల్లల కేంద్రానికి రప్పించడంలో పూర్తి వైఫల్యం చదివి డొల్లతనం తేలింది. పిల్లలను చూసుకొని పద్ధతి అంగన్వాడీ కార్యకర్త ఆయా వాళ్ళ వల్లే సాధ్యమవుతుందని అధికారుల దృష్టిలో తేటతెల్లమైన విషయం ప్రభుత్వానికి తెలియజేశారు. ప్రభుత్వం తన మొండితనాన్ని విడనాడుకొని తాళాలు పగలగొట్టే కార్యక్రమాన్ని ఆపాలని ప్రభుత్వం ఆదేశాలించాయి. ఇవి అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న సేవ. 9 మంది ఉద్యోగులు నిర్వహణ చేస్తున్నారు అంటే 9 మంది ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఎంత, అంగన్వాడీ కార్యకర్తలకు ఇచ్చే జీతం ఎంత? సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం 26,000 రూపాయలు సగటు కుటుంబం జీవించడానికి అవసరమని చెప్పింది. కానీ చర్చిల్లో జీతాలు పెంచే విషయం పెంచలేమని జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చెప్పడం సిగ్గుచేటు. గత పాదయాత్రలో అంగన్వాడీ కార్యకర్తలు అడగకముందే మీ బాధలు మాకు తెలుసు, తెలంగాణ కన్నా వేతనం పెంచి ఇస్తామని హామీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా మినీ వర్కర్లను మెయిన్ వర్కర్గా మారుస్తామని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు ఇస్తామని, వయోపరిమితి 62కు పెంచుతామని, వీటి అన్నిటిని మరిచి ఈ ప్రభుత్వం సాధించుకున్న హక్కులన్నీ కూడా కాలరాస్తున్నాయి అని ఆయన అన్నారు. అనంతరం జనసేన నాయకులు హేమంత్ బాషా, బాలాజీ జ్యోతి సంఘీభావం తెలుపుతూ వారు న్యాయమైన పోరాటాలకు పూర్తి సంపూర్ణమైన మద్దతు తెలియజేశారు. అనంతరం గ్రీన్ అంబాసిడర్ శేఖర్ మునిస్వామి, సుబ్రహ్మణ్య గోవిందయ్య మద్దతు తెలియజేశారు. భవన నిర్మాణ కార్మికుల సంఘం కార్యదర్శి తిరుమలై రెడ్డి సంఘీభావం తెలిపారు. డివైఎఫ్ఐ మురళి, అంగన్వాడీ ప్రాజెక్టు నాయకురాలు నిర్మల, ఝాన్సీ, కాంతమ్మ, అనురాధ, భారతి, మంజుల.
Anganwadi Workers and Helpers Union, AP Anganwadi Workers and Helpers Union. మా సమస్యలను వెంటనే, మా సమస్యలను వెంటనే. CM, CM, CM. చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ. మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ. లబ్ధిదారులకు న్యాయమైన సరుకులు, లబ్ధిదారులకు న్యాయమైన సరుకులు.
ముందుగా సిఐటి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలు ఐదో రోజుకు చేరుకుంటున్న సమ్మె. ఇప్పటికే ప్రభుత్వం రెండు దఫాలు ప్రభుత్వం పిలవడం జరిగింది. అయితే మొదటి నుంచి పాడిందే పాడరా పాడనాయాలని చెప్పి సామెత ఎట్లుందో ఆ విధంగా ఉంది. ఈ జీతాలు మాత్రం పెంచే ప్రసక్తి లేదని చెప్పి నిన్న కూడా చర్చలు జరిగిన రాష్ట్ర నాయకత్వానికి వచ్చిన సమాచారం. అయితే ప్రజలకి సంక్షేమ పథకాలు అందిస్తున్నామని చెప్పి ప్రభుత్వాలు దబరా కొట్టుకున్న ఈ జగన్మోహన్ రెడ్డి యావత్ కార్మికులు ఈరోజు టీచర్లు కావచ్చు, ఆర్టీసీలు కావచ్చు, ఎల్ఐసి కావచ్చు, బిఎస్ఎన్ఎల్ కావచ్చు, ఆశాలు కావచ్చు, ఎవరు చూసినా రోడ్డు మీద ఎక్కేటటువంటి పరిస్థితిని ఈ ముఖ్యమంత్రి తీసుకొచ్చారు. గతంలో పాదయాత్రలో అనేక హామీ ఇచ్చి గత రాజశేఖర రెడ్డి గారు బిడ్డ కాబట్టి రాజశేఖర రెడ్డి మాట మీద నిలబడేవాడు, అతను వస్తే ఆయన లక్షణాలు ఈయనకు ఉంటుందని చెప్పి ప్రజలంతా అతను ఓట్లు వేసుకున్నారు. అంగన్వాడీ కార్యకర్తలకి నేను వస్తే మీ అన్నదమ్ముడులా అండగా ఉంటానని, అదేవిధంగా మీరు చాలీ చాలని జీతాలని తీసుకుంటున్నారు, నేను గ్రహిస్తున్నానని చెప్పి అప్పట్లో చెప్పి ఈ విధమైనటువంటి పోరాటంలో వాళ్ళు ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యేలు మా సభలోకి వచ్చి మీకు కోర్టు ఏ విధంగా తీర్పులు ఇస్తున్నాయో వాటిని తూచా తప్పకుండా మేము పాటిస్తామని చెప్పి ఒక్క సమస్య అంటే ఒక్క సమస్య తీరినటువంటి పరిస్థితి లేదు. మేమేం గొంతమ్మ కోరికలు అడగడం లేదు. సుప్రీంకోర్టు కనీస వేతనం జీవో ప్రకారం 26,000 ఇవ్వమని కోరుతున్నాము. 26,000 ఇవ్వలేరు, 18,000 అని ఇవ్వండి అని అడుగుతున్నాము. అయితే యూనియన్ నాయకులు దిగజారి చట్టాలు ఉన్నా మేమే దిగి వచ్చిన ఈ ప్రభుత్వాన్ని సహకరించినా వాటి కనీస వేతనం మాత్రం పెంచడమని చెప్పి ఈ ప్రభుత్వం చెప్తా ఉంది. అయితే ఇప్పటి వరకు 5 రోజులు శాంతియుతంగా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నారు. అంగన్వాడీ సత్తా అంటే గతంలో అంగన్వాడీ గురించి తెలిసే ఉంటుంది, లేదనుకుంటే ఇప్పుడు కొట్టి కూడా చూసుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి. అంగన్వాడీ ఈదుల్లోకి వచ్చారంటే మరో ప్రళయం సృష్టించక తప్పదు. జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీ ఆగ్రహాన్ని కాలిపోతాడని చెప్పి నేను సిఐటియుగా హెచ్చరిస్తున్నాను. అందుకని మీరు ఇప్పటికైనా సమస్యని జటిలం అవ్వకుండా ఈ 5వ రోజు సమ్మెలో కొనసాగుతున్నటువంటి తూచా తప్పకుండా వాళ్ళ డిమాండ్లు ఏదైతే ఉందో వాళ్ళు ఒక పట్టు పట్టారు. ఎందుకు మనం గత్యంతరం లేనటువంటి బానిస జీవితం జీవించాలని ఎదిరించి మీ ప్రశ్నించే వాళ్ళని అణగదొక్కాలని చెప్పి ఈ ప్రభుత్వం చూస్తూ ఉంది.
మేము న్యాయమైన కోరికలు కోరడానికి కూర్చున్నాము. జగన్ గారికి ఇంతకుముందే మేము 1వ తేదీ ముందే పోయిన నెలలోనే మేము నోటీస్ ఇవ్వడం జరిగింది, ధర్నా చేయబోతామని. చేయాలనుకున్న వ్యక్తి అయితే మా కోరికలు అప్పుడే జీవోలు పంపించి ధర్నాలు చేయబాకండమ్మని చెప్పాలి. మేము గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. ఇది మొదలుకొని మా సమస్యలన్నీ పరిష్కారం చేసినారా సరి, లేదంటే అంగన్వాడీ సత్తా ఏంటో చూపిస్తాము. ప్రభుత్వానికి బుద్ధి ఉంటే, విచక్షణ జ్ఞానం ఉంటే ఒక అవన్నీ మాట్లాడకూడదు. ఇంక గత రోడ్డుకి ఎక్కినామంటే ఖచ్చితంగా ఆ మాటలు కూడా బయట వస్తాయి. మా దగ్గర ఆ విధమైన మాటలు అడిగించుకోవద్దండి. న్యాయమైన కోరికలు కోరేటప్పుడు మా కోరికలు నెరవేర్చే వరకు ఈ పోరాటాన్ని ఆపేది లేదు.
మీరు పాదయాత్రలు ఏమని మాకు వాగ్దానం చేశారు చెప్పండి. ఒక ఇప్పుడు క్రైస్తవుడు నువ్వు, దీనులను కటాక్షించేవాడు ధన్యుడు అనేసి వాక్యంలో ఉంది కదా. ఆ వాక్యం ఆల్రెడీ నువ్వు చదివే ఉంటావు, ఎందుకంటే నువ్వు కూడా క్రైస్తవుడు కదా. ఆ దీనులు ఎవరు? అంగన్వాడీ టీచర్లు. వాళ్ళని కటాక్షించలేవా? వాళ్ళకంత ఏమని అడుగుతారు వాళ్ళు? అంత అన్నం పెట్టి తినేదానికి శక్తి లేదు మాకు, కావాల్సిన జీతం మాత్రం ఇవ్వమంటున్నారు కదా, అది ఇవ్వలేవా నువ్వు? కానీ నీ తాడిపత్రిలో ఉండే ప్యాలెస్ అడుగుతున్నామా మేమేమన్నా? లేదా వార్త సాక్షి పేపర్ రాసిచ్చామన్నామా? లేదు కదా. నువ్వు ఎన్నికల్లో వాగ్దానం చేసావు చూడు, తెలంగాణ కన్నా 1000 రూపాయలు పెంచుతామని. అదే కదా మేము అడుగుతున్నాము, ఇంకేమని అడగలేదే. గొంతెమ్మ కోరికలు ఏమని అడుగుతున్నామా? ఎంత మాత్రం కూడా ఇచ్చేదానికి నీకు అర్హత లేనప్పుడు ఆ పదవి నీకెందుకు? అక్కా చెల్లెల్ని ఎంతగానో ప్రేమించాలి ఒక అన్నదమ్ముడిని. నువ్వు పాదయాత్రలు అక్కలు చెల్లెళ్ళు అన్నలు అంతే మన మాట్లాడినావు కదా. ఈ రోజు ఏమైంది ఆ బంధుత్వము, ఆ ప్రేమ, ఆ అభిమానం ఏమైంది? అంగన్వాడీని ఈ విధంగా ఈదుల్లో ఈ విధంగా మమ్మల్ని రోడ్డెక్కేలాగా చేసింది మీ ప్రభుత్వము. ఇది న్యాయమేనా అన్న అని మేము ఒక చెల్లికి అడుగుతున్నానన్న. దీనికి నువ్వు సమాధానం చెప్పాలి ఇప్పుడు నువ్వు.
నిన్నేమి నీ ఆస్తులు రాజ్యమండం లేదు. వాళ్ళు బతికేదానికి వాళ్ళకి సరిపడా నెల రోజులు నీకు కష్టపడుతున్నారు కదా. ఆ నెల రోజులు కష్టపడి వేరే దగ్గర కష్టపడితే నీకంటే ఎక్కువ సంపాదించుకుంటారు కదా. ఈ దీంట్లో ఎందుకు ఉండాలా వాళ్ళు? ఎందుకంటే మనం కూడా ఒక సేవ చేయాలనే దృక్పథంతో వాళ్ళు ఉండారు కాబట్టి వాళ్ళు అడిగిన కోరిక మేరకు ఖచ్చితంగా చేయాలని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం జనసేన పార్టీ తరఫున. వాళ్ళకి న్యాయం జరిగేదాకా మేము అండగా ఉంటాం. జై జనసేన, జై హింద్.